Audio Jungle.
Fan gear మార్చి స్పీడ్ పెంచిన అవంతి వార్డుల్లో ప్రచారం. భీమిలి వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు తాను కూడా తగ్గేదేలే అని ప్రత్యర్థులకు ధీటుగా మండు టెండర్లో కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రచారంలో భాగంగా ముప్పై ఒకటవ రోజు ఆదివారం ఐదో వార్డు శివశక్తి నగర్లో గల లక్ష్మీ టవర్స్ ఫ్లాట్స్ ఓటర్స్తో ఆప్యాయ సమావేశంలో పాల్గొన్నారు. అపార్ట్మెంట్ మహిళలు ఆయనకు మంగళహారతులు పట్టి పుష్పమాల కురిపించారు. ఆయన అపార్ట్మెంట్ నివాసితులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ జగన్ పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్ వికేంద్రీకరణ జరిగిందని, ప్రజల వద్దకే పాలన వచ్చిందని అన్నారు. లంచాలకు, రికమెండేషన్కి చోటు లేకుండా అభివృద్ధి, సంక్షేమం జరిగిందన్నారు. మరోసారి జగన్ని గెలిపిస్తే విశాఖయే రాజధాని, ఇక్కడ ప్రజలకు సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పారు. Bhogapuram international airport, Bheemili beach corridor పూర్తయి ప్రపంచ నగరంగా మారుతుందన్నారు. చంద్రబాబు వస్తే బస్సుల్లో, ట్రైన్లో అమరావతి వెళ్లి ఆపసోపాలు పడవలసిందేనని తెలిపారు. పోలింగ్ రోజు ఎండ అనుకోకుండా ఫ్యాన్ గుర్తుకు, అసెంబ్లీకి తనకి, పార్లమెంటుకి బొత్స ఝాన్సీకి ఓటేయండని అభ్యర్థించారు. ఒకసారి ఆలోచించి మంచి వేసిన వారికే ఓటు వేయండి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఐదో వార్డు వైసీపీ అధ్యక్షులు పోతిన హనుమంతరావు, వైసీపీ నాయకులు, అపార్ట్మెంట్ సెక్రటరీ మూర్తి, అపార్ట్మెంట్ వాసులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పేదవాడు దాచుకోడు డబ్బులు వాళ్ళ. పేదవాడు ఏంటంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేస్తాడు. ఆ డబ్బు మళ్ళీ మనీ సర్క్యులేషన్ అవుతుంది. మనీ సర్క్యులేషన్ అవుతే మార్కెట్లోకి వస్తుంది. మార్కెట్లోకి వస్తే టర్న్ ఓవర్ పెరుగుతుంది. టర్న్ ఓవర్ పెరుగుతూ ఆటోమేటిక్గా జిఎస్డిపి కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి అందుకనే మీరు చూడండి, కరోనా టైంలో కూడా మన రాష్ట్రం ఎక్కడ కూడా ఇబ్బందులు లేదు, రెస్ట్రిక్షన్లు లేదు. తప్పనిసరిగా సంక్షేమం పక్కన, అభివృద్ధి పక్కన రెండు కూడా ఆయన చేయగలిగాడు కాబట్టి చాలా సాహసోపేతంగా మరి వాడి ప్రజలంతా కూడా ఏకపక్షంగా ఆయన కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చూశారు, భీమిలిలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం, ఒక ఐదు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టాం. ప్రతి ఏరియాలో కూడా ఈ వార్డు సచివాలయాలు పెట్టి అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజ్ చేయడం అంటే providing the services, government services అంటే doorstep of the common citizen అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది, మన దేశంలో ఉండదు. మనం ఇదనే తెలుసు కదా మీకు, మా చిన్నప్పుడు మన కనుక భోజనం కావాలంటే ఇంట్లో వంట చేస్తే అది హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి. కానీ వాళ్ళు మనం చిన్న ఆన్లైన్లో ఒక ఫోన్ కొడితే మనకి స్విగ్గీ ద్వారా వచ్చేస్తుంది. అంటే అది డెవలప్మెంట్. అది వాళ్ళు ఎవరు మీరు ఎవరు వంట చేయాల్సిన అవసరం లేదు, ఇదంతా క్లౌడ్ కిచెన్స్ వచ్చినాయి. ఇదివరకే వంట చేయడం ఏమ్మా. సో కాబట్టి అంతా టెక్నాలజీ మారిపోయింది కదా, పిల్లలు కూడా మనకు అంటలేదు, ఐవీఎఫ్ టెక్నాలజీ వచ్చేసింది.
కాబట్టి ప్రపంచం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, దాంతోపాటు మరి మన అడ్మినిస్ట్రేషన్ కూడా మారాలనే పదిహేను వేల సచివాలయాలు పెట్టి ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే సర్వీసెస్ అన్ని కూడా మీ అందరికీ దగ్గరికి తీసుకొచ్చారు. అదొక గ్రేట్ రిఫార్మ్. జీవీఎంసీ ఐదో వార్డులో లక్ష్మీ టవర్స్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మరి ముఖ్యంగా చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. చాలా సంతోషం. సో ఇప్పటివరకు మీడియాలో ఏంటంటే ఈ ఉద్యోగస్తులు కానీ ఈ అబోవ్ మిడిల్ క్లాస్ ఎవరు జగన్ గారికి ఫరగా లేరు అనేది ఒక అపోహ. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా మరి మద్దతు తెలియజేయడం చాలా సంతోషం. తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ భీమిలి సీటు మరి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డి గారి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ లక్ష్మీ టవర్స్ అపార్ట్మెంట్ వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంది, నైట్ స్టే చేస్తారు ఇక్కడే. చెప్తారు మీకు సాయంత్రం, రేపు రేపు ఉంటుంది.